ముందుగా ASN 24 TV news ఛానల్కి స్వాగతం. సుజాతనగర్ మండలంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134 జయంతి సందర్భంగా అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రెండవ గ్రామీణ వికాస్ బ్యాంకు దగ్గర ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొని పూలమాలలు వేయడం జరిగింది. కొత్తగూడెం డివిజన్ ఆత్మ కమిటీ చైర్మన్ బత్తుల వీరయ్య గారు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం నిర్మించకపోతే పేద బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగేదని అన్నారు. పేదవాడికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చినప్పుడు అంబేద్కర్ గారు ఆర్థిక అసమానతలు లేకుండా జరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం అన్నారు.
వర్గాల వారి కోసం కూడా మరి ఆయన గారు ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు ఎంచుకుంటూ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు ఎక్కడో ఉండి వారు పడ్డటువంటి కష్టాలని నష్టాలని బుక్కుల ద్వారా మనం నేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మనం కూడా సామాజికంగా అనేక ఇబ్బందులు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. చదువుకునే టైంలో కానీ విద్యార్థి దశలో కానీ అనేక రూపాల్లో మనం రాజకీయాలకు వచ్చేటప్పుడు ఆయన పడ్డటువంటి కష్టాలను చూసుకొని భోజనానికి వెళ్ళినప్పుడు చేసినటువంటి పరిస్థితి ఉంది, కుర్చీలో కూర్చున్నటువంటి పరిస్థితి, కుర్చీలో కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఇంటికి పోయినా ఎక్కడికి పోయినా సరే వేక్షకు ఎన్నో ఎన్నో అవమానాలు గురై ఆనాడు మనం ఏదైతే చదువు ద్వారానే మనం ముందుకు పోతామని తెలియజేసుకొని అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే మనం చదువుకొని ఈ రోజు రాజకీయాల్లో కానీ సామాజికంగా ఆర్థికంగా ఈ దేశాల్లో అట్టడుగు వర్గాలకి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అందాలి అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే చెప్పారు. అంబేద్కర్ గారి గురించి కొన్ని విషయాలు నేర్చుకోవాలంటే చదువుకునేటప్పుడు స్కూల్కి పోతే అవమానం, బయట కూర్చొని చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఏదైనా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి చదువుకోవడానికి ఆనాడు అంబేద్కర్ గారు చాలా పేదరికంలో ఉన్నారు. పేదరికంలో ఉండని చెప్పి ఎక్కడ కూడా వెనక్కిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంబేద్కర్ గారు చదువుకున్న తర్వాత విదేశీ చదువులకు వెళ్ళి ఆ యొక్క విదేశాల్లో ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలో ఆ దేశాలు ఏ విధంగా ముందుకు పోతున్నాయి, నా దేశం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాలు, అట్టడుగు వర్గాల ప్రజలు ఏ విధంగా దోపిడీకి గురవుతున్నారు, అంటరానితనానికి గురవుతున్నారు, ఆర్థిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయని అధ్యయనం చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు గొప్ప చదువు చదువుకొని మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా ప్రజలకు ఏం కావాలి, ఈ ప్రజలకు నేను ఏమందించాలి అనే చూసిండే తప్ప తన వ్యక్తిగత స్వార్థం ఏదో చూడలేదు. ఆనాడు చూసినట్టయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేనప్పుడు మనం బావికి వెళ్ళి నీళ్లు తాగాలంటే ఇబ్బంది పడాలి, ఆ యొక్క చెరువులోకి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలంటే ఇబ్బంది పడాలి, ఏ యొక్క ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడాలి. ఈ ప్రజల చైతన్యం కావాలంటే ఆ ప్రజలను తీసుకెళ్లి బావిలో నీళ్లు తాగేటోళ్ళు, ఈ ప్రజల చైతన్యం కావాలంటే ఆ చెరువుకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చేవాళ్ళు ఎవరు మమ్మల్ని వద్దనేది.
ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు, చదువు లేనిది ఈ సమాజం రాదు, కులాంతర వివాహాలు జరిగినప్పుడే ఈ దేశాల్లో ముందుకు పోతాయి, ఈ యొక్క కులం మతం అనేది అడ్డుగోడలు కావద్దని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అనేక విషయాల్లో ఆనాడు చూసినట్టయితే పెత్తందారులు ఈ యొక్క గ్రామాల్లో చూసినట్టయితే పేద దళితులని, అణగారిన వర్గాల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు గొప్ప చదువు చదువుకొని ఈ యొక్క భారత రాజ్యాంగంలో అనేక అనేక మార్పులు తీసుకొచ్చారు. ఆడవారికి ఓటు హక్కు తీసుకొచ్చారు, చదువుకున్న పిల్లలకి ఉద్యోగ అవకాశాలు తీసుకొచ్చారు. ఒక దళితులకి, బీసీలకే కాదు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరికీ సంక్షేమ పథకాలు అందాలి, అప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందిద్దని ఆనాడు అనేక ఇబ్బందులు గురైనప్పటికీ ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఒక గొప్ప వ్యక్తిగా నిలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో చూస్తున్నాం, తినే తిండి మీద ఆంక్షలు ఉన్నాయి. ఈ దేశంలో చూస్తున్నాం, పేదవాడికి అదేవిధంగా అట్టడుగు వర్గాలకి ఒక గుడికి పోవాలన్నా సరే ఈ రోజు ఈ యొక్క ఈ దళితులు గుళ్ళోకి రావద్దు. ఈ మధ్య కాలంలో చూసినాం, ఈ మధ్య కాలంలో గౌడు కులస్తులు శ్రీరామకి పోతే మీరు గౌడ్స్ కాబట్టి మీరు బయటే ఉండాలి అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే కుల వీక్ష లేనటువంటి దేశంగా ఉండాలి. మన దేశం అభివృద్ధి కావాలంటే చదువుకోవాలి, శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలోనే ముందుకు పోయినప్పుడే ఈ దేశం అభివృద్ధి అవుతారని తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు ఏదైతే కలగలనో వారి యొక్క ఆశయ సాధన కోసం శక్తి వంచన లేకుండా మేము ఈ ప్రాంతంలో మేము పనిచేస్తున్న పరిస్థితి. మేము ఎస్ఎఫ్ఐ అనేక విషయాలు నేర్చుకొని ఈ రోజు ఈ సమాజంలో మేము అనేక వర్గాలకి ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే మేము ఉంటూ పనిచేస్తున్నామని తెలియజేస్తూ, రానున్నటువంటి కాలంలో బాలకృష్ణ గారు లాంటి యువకుడు, ఉత్సాహవంతుడు, ఎంతో చైతన్యవంతుడు, భవిష్యత్తులో ఆయన ఎంతో ముందుకు రావాలని ఆయన కూడా మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే అంబేద్కర్ గారు అనేది ఒక కులానికో ఒక మతానికో కొంతమంది ఈరోజు ఈ దేశ రాజ్యాంగాన్ని మార్చాలని, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు అన్యాయం చేయాలని ఈ యొక్క అనేక మంది ఈ రోజు మతోన్మాద శక్తులు వస్తున్న పరిస్థితి. మతోన్మాద శక్తుల్ని తిప్పికొట్టకపోతే ఈ దేశానికి మనుగడ ఉండదు. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలకి వారికి రావాల్సినటువంటి అవకాశాలు రాకుండా పోతాయి. కాబట్టి మనందరం కూడా కలిసిమెలిసి, కులం లేదు, మతం లేదు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడే ఈ సమాజం ముందుకు పోతుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, బాలకృష్ణ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తూ ఇప్పుడు మన వార్డు మెంబర్ గారు మన నరేంద్ర గారు వచ్చారు, వారు కూడా పరిచయం కావాల్సిన కోరుతున్నాం.